Hi friends, welcome back to my channel. నేను ఈరోజు గుంటూరు స్టైల్ ఎగ్ టమాటా కర్రీ చెప్తాను, మీరు ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో పసుపు వేసుకొని మీరు ముందుగా బాయిల్ చేసుకుని ఎగ్స్ వేసుకొని దాంట్లో ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకొని అదే ప్యాన్లో మీరు కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు, జీలకర్ర, మెంతులు వేసుకు ఫ్రై చేయండి. తర్వాత ఒక కప్పు ఆనియన్ కోసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ ఆనియన్ కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒక 4 పచ్చిమిర్చి చీరుకొని వేసుకోండి. దాంట్లోనే మీరు ఆ ఆయిల్లోనే బాగా ఫ్రై అనివ్వాలి. తర్వాత 1 కప్పు టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని దాంట్లో వేసుకొని ఫ్రై అనివ్వండి. కొంచెంసేపు మూత పెట్టండి. అవి బాగా ఫ్రై అయ్యాక మీ దగ్గర ఉన్న మసాలాలన్నీ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇంకా కారం, సాల్ట్ అన్నీ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆ ఆయిల్లోనే. ఆయిల్ చూసారా ఇలా పైకి తేలాక మీరు చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండుని బాగా చక్కగా పిండుకొని పక్కన పెట్టుకున్నాను. అది దీంట్లో కలుపుకొని కొంచెంసేపు మగ్గనివ్వండి. తర్వాత ఈ ఎగ్స్ బాగా ఫ్రై అయిన ఎగ్స్ దీంట్లో వేసేసి కొన్ని వాటర్ వేసుకొని మగ్గనివ్వండి. ఇలాగా ఒక 5 మినిట్స్ మగ్గితే కర్రీ అనేది రెడీ అవుతుందండి. నేను ఎక్కువ వాటర్ అనేది తీసుకోలేదు, తక్కువ వాటర్ తీసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చాను. ఇలా మగ్గనివ్వడం వల్ల కర్రీ అనేది బాగా వస్తుందండి. దాంట్లోనే ఈ మసాలా అనేవి వేసాం కాబట్టి కొంచెం బెల్లం అనేది వేయడం వల్ల కర్రీ అనేది బాగుంటుంది. మీకు నచ్చితే వేయండి, లేదంటే వద్దు. అలానే ఈ కర్రీ అనేది ఈజీగా అయిపోయింది చూసారా. లాస్ట్లో మీరు కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టే.
ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.